చెల్లి నమస్తమ్మా.
నమస్తే అన్నయ్య.
అమ్మ నీ పేరమ్మా?
భానుశ్రీ.
భానుశ్రీ. ఏ స్కూల్ మీది ఇక్కడ?
Z P H S Pedavegi.
Pedavegi. ఏ క్లాస్ చదువుతున్నావు?
Tenth class.
Tenth class. ఇప్పుడు టెన్త్ క్లాస్ కదమ్మా. ఇప్పుడు ఈ బుక్స్ ఎవరు ఇచ్చారు మీకు?
గవర్నమెంట్ ఇచ్చింది.
గవర్నమెంట్ ఇచ్చిందా? ఇప్పుడు గతంలో ఈ బుక్స్ ఎలా ఉన్నాయి అంటే పోయిన సంవత్సరం తొమ్మిదవ తరగతిలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు టెన్త్ క్లాస్కి వచ్చావు కదా, ఈ ఎలా ఉన్నాయి? అప్డేట్ చెందినాయా లేదంటే పాత ఎలాగైతే అలాగే ఉన్నాయా?
అప్డేట్ చెందింది అన్నయ్య.
ఉమ్.
అప్పుల్లో చాలా వెయిట్ ఉండే, ఇప్పుడు వెయిట్ లెస్ అయ్యింది.
ఉమ్.
మాకు బుక్స్ క్వాలిటీ కూడా బాగుంది.
బాగుందా? అంటే ఇప్పుడు చాలా చోట్ల మాకు తెలిసింది ఏంటంటే మూడు టెక్స్ట్ బుక్లు కలిపి ఒకే టెక్స్ట్ బుక్ కింద వస్తున్నాయని చెప్పన్నారు, నిజమా అబద్ధం అది?
వస్తున్నాయి, నైన్త్ వరకు వస్తున్నాయి.
ఉమ్.
తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఒక టెక్స్ట్ బుక్.
ఉమ్. ఒక టెక్స్ట్ బుక్ కింద వస్తున్నాయి. ఓకే సరే, ఇప్పుడు భోజనంలో కూడా మార్పులు ఏం చేశారా?
చేశారు.
ఉమ్.
సన్ రైస్తో భోజనం పెడతారు, రోజుకొక ఐటెం పెడతారు, Boiled egg.
ఉమ్. ఉమ్. అంటే గతంలో అంటే పోయిన సంవత్సరం మీరు ఎక్కడే చదువుకున్నప్పుడు
గతం కన్నా ఇప్పుడు మంచి ఫుడ్ పెడుతున్నారు.
ఫుడ్ పెడుతున్నారా? ఎలా ఉన్నాయి ఇప్పుడు స్కూల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి మీకు?
మా స్కూల్లో ఇప్పుడు అంతా స్ట్రిక్ట్గా ఉంది, ఇప్పుడు అంతా డిసిప్లిన్గా ఉంటున్నారు స్టూడెంట్స్ కూడా, ఎడ్యుకేషన్ కూడా బాగా చెప్తున్నారు, స్టడీ బాగుంది.
ఉమ్. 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 ఇప్పుడు టీచర్స్ ఉన్నారు కదా, టీచర్స్ అన్ని స్టడీ కరెక్ట్గా చెప్తున్నారా లేదంటే ఏదో పీరియడ్కి వచ్చి ఉండి వెళ్ళిపోతున్నారా, లేకపోతే లెసన్స్ అన్ని కరెక్ట్గా తీసుకుంటున్నారా?
కరెక్ట్గా తీసుకుంటున్నారు.
ఉమ్. ఏమి ఇబ్బంది ఏం పెట్టట్లేదుగా?
లేదు, అర్థమయ్యేటట్టు చెప్తున్నారు, అర్థం కాలేదంటే మళ్ళీ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
చెప్తున్నారా? ఇప్పుడు డౌట్స్ ఏమైనా వచ్చినప్పుడు అడిగినప్పుడు టీచర్స్ ఏమైనా ఇసుక్కోకుండా కరెక్ట్గా చెప్తున్నారని ఇబ్బంది ఏం పెట్టట్లేదు కదా?
చెప్తున్నారు. లేదు,
ఉమ్. నిజమేనా లేదంటే ఏమైనా మీ సార్ ఏమైనా భయపెడతారా ఏమన్నా?
అలా ఏం కాదు, నిజమే.
కన్ఫామా?
కను
అరే నాన్న, ఇప్పుడు చిన్న ప్రశ్న నీకు. ఇప్పుడు స్కూల్లో భోజనం మార్చారు, టెక్స్ట్ బుక్లు మారినాయి, ఎలా ఉంది పరిస్థితి? అంటే గతంలో నువ్వు చూసావు కదా, ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు కాబట్టి గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఒక సింపుల్ వర్డ్.
గతం కన్నా ఇప్పుడే బాగుంది.
బాగుందా? అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ నారా లోకేష్ గారు తెలుసు కదా మీకు, తెలుసా?
తెలుసు.
IT శాఖ మినిస్టర్ మనకి, అంటే ఈ విద్యా వ్యవస్థ మొత్తం సంబంధించి ఆయన హెడ్. ఇప్పుడు మీకోసం ఆలోచించి ఈ స్కూల్కి సంబంధించిన బుక్స్ బరువు కూడా తగ్గించారు. అంటే గతం బాగా వెయిట్ ఉండేవి మీకు అన్నీ.
అన్నీ వెయిట్ ఉండేవి, టెక్స్ట్ బుక్ ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉండేది, లెసన్స్ కూడా అంత కంఫర్టబుల్గా ఉండేవి కాదు. ఇప్పుడు అంతా బాగుంది.
ఇప్పుడు మీకు డ్రెస్ కోడ్ కూడా మార్చారా ఏమన్నా?
మార్చారు, Green colour.
మార్చారా? Green colour వచ్చింది. ఇప్పుడు టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసేటప్పుడు ఇదివరకు రాజకీయ నాయకుల ఫోటోలే కనిపించాయి కదా మీకు ఇక్కడ, అంటే జగనన్న విద్యా కానుక అలా కనపడేవి, అవునా?
అవును.
అవునా కదా?
అవును.
ఇప్పుడు ఇక్కడ చూసావా, జస్ట్ ఇక్కడ ఎవరి నాయకుల ఫోటోలు లేకుండా ఏమీ లేకుండా ప్లెయిన్గా కనపడతా ఉంది. సో జస్ట్ ఇండెక్స్ అంటే మీరు ఏ సబ్జెక్ట్ ఏం చేస్తున్నారో దాని గురించి ఉందా తప్ప వేరే రాజకీయ నాయకుల ఫోటోలు ఏమైనా కనపడుతున్నాయి దీంట్లో?
లేదు.
ఓకేనా? సరే, ఇప్పుడు భోజనం ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, డైలీ సన్న బియ్యం పెడతానన్నారు, ఆ ప్రకారమే పెడుతున్నారా?
ఆ! పెడుతున్నారు. సన్న బియ్యం పెడుతున్నారు.
ఇప్పుడు అన్నం ఏమైనా చెవుడు పోవడం కానీ వంటలు ఏమైనా తేడాలు ఏమైనా ఉన్నాయా?
ఆ! లేదు.
అంతా బాగానే ఉందా?
ఆ!
ఓకే ఓకే స్టార్ట్. చెల్లి గుడ్ ఆఫ్టర్నూన్ రా.
గుడ్ ఆఫ్టర్నూన్ అన్నయ్య.
నీ పేరు నాన్న?
హర్షిత.
మీది ఏ స్కూలు, ఏంటి, ఏం చదువుతున్నావు, ఏంటి అసలు విషయం?
నేను జెడ్పీహెచ్ఎస్ పెదవేగి హై స్కూల్లో చదువుతున్నాను.
ఏ class?
Tenth class A section.
Tenth class. So ninth class నువ్వు చదివావు కదా, ఎక్కడే చదివావు నైన్త్?
అవునండి, ఇక్కడే చదివాను.
అప్పుడు గతంలో నువ్వు బుక్స్ చూసావు కదా, అదే గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు గవర్నమెంట్ బుక్స్ ఇచ్చారు కదా, టెక్స్ట్ బుక్స్. అప్పుడున్న టెక్స్ట్ బుక్స్కి ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బుక్స్ ఎలా ఉన్నాయి?
అంటే అప్పుడు అన్నీ చాలా లెస్ క్వాంటిటీ క్వాంటిటీ ఇచ్చేవాళ్ళు. వెయిట్ బా బుక్స్ బాగా వెయిట్ ఉండేవి. ఇప్పుడు వెయిట్ లేకుండా క్వాంటిటీ బాగా ఇస్తున్నారు. ఇదివరకు బుక్ ఓపెన్ చేయగానే రాజకీయాల్లో వాళ్ళ ఫొటోస్ కనిపించేవి. ఇప్పుడు అలా లేకుండా చాలా నీట్గా క్లీన్గా అలాంటి ఫొటోస్ ఏమీ లేకుండా ఇచ్చారు. సిలబస్ కూడా చాలా నీట్గా క్లీన్గా అర్థమయ్యేలా ఉంది.
ఇప్పుడు క్వాలిటీ కూడా బాగుంది. ఇప్పుడు బుక్ అంతా
క్వాంటిటీ కూడా చాలా బాగుంది. నీట్గా అంటే పేజీ చెరగకుండా మందంగా చాలా బాగా ఇచ్చారు.
ఓకే. నాన్న ఇప్పుడు భోజనం కూడా సన్న బియ్యంతో భోజనం పెడతానని చెప్పన్నారు, అలాగే పెడుతున్నారా లేదంటే రేషన్ బియ్యం అవి పెడుతున్నారు మీకు?
లేదండి, సన్న బియ్యమే పెడుతున్నారు. చాలా మంచిగా వండుతున్నారు.
మంచిగానే ఉన్నాయా? ఏంటి డైలీ అసలు మీకు ఏవేవి వెరైటీస్ పెడతారు? డైలీ ఒకే కర్రీ పెడతారా లేదంటే మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయా?
మార్పులు పెడతారండి. సో ఒక ఫస్ట్ రోజు సాంబారి, తర్వాత పులిహోర, తర్వాత వెజ్ బిర్యానీ, నెక్స్ట్ సాంబార్, అలా మార్చి మార్చి పెడతారు. డైలీ బాయిల్డ్ ఎగ్ పెడతారు, చిక్కీ ఇస్తారు.
నాన్న ఇప్పుడు నీకు తల్లికి వందనం పడిందా? అమ్మగా అకౌంట్లో పడిందా?
పడిందన్నయ్య.
పడిందా? ఓకే. ఎలా ఉన్నాయి పరిస్థితులు అంతా స్కూల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి మీకు?
చాలా డిసిప్లైన్గా టీచర్స్ కూడా చాలా బాగా చెప్తున్నారు. చాలా బాగుంది ఇప్పుడు. ఇంత ఇంతకు ముందు కన్నా ఇప్పుడే చాలా మంచిగా బాగుందన్నయ్య.
నాన్న సబ్జెక్ట్కి సంబంధించి టీచర్స్ ఉన్నారా లేదంటే ఒక్క సబ్జెక్ట్ని ఇద్దరు టీచర్స్ అని చెప్పేస్తున్నారా?
లేదు, ఎవరి సబ్జెక్ట్ వాళ్ళే చెప్తున్నారు.
ఉన్నారా?
ఉన్నారన్నయ్య.
అంటే ఒక సబ్జెక్ట్కి వచ్చి ఇంకో టీచర్ వచ్చేసి లేరని చెప్పి క్లాసులు వాళ్ళు తీసుకుంటాం ఏం లేదు కదా?
లేదు, ఏ సబ్జెక్ట్కి ఆ టీచర్ వచ్చి క్లాసెస్ తీసుకుంటున్నారు.
బాగా చెప్తున్నారా అర్థమయ్యేదాకా?
సూపర్గా చెప్తున్నారు.
అంటే ఏమైనా నీకు డౌట్స్ వచ్చినాయి అనుకో, సార్ నాకు ఈ డౌట్ ఉంది, మేడం నాకు ఈ డౌట్ ఉందని చెప్పి అడగడం కానీ వెంటనే క్లారిఫికేషన్ చేస్తున్నారా లేదంటే ఏమైనా ఇసుక్కొని తర్వాత రా వెళ్ళిపో అని చెప్పి ఏమైనా అంటున్నారా?
లేదండి, చక్కగా మంచిగా క్లారిఫికేషన్ చేసి మళ్ళీ మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ అడగండి మేము చెప్తామని మాకు చెప్తున్నారు అన్నయ్య.
చెప్తున్నారా? నాన్న ఇప్పుడు మన స్కూల్లో ఏమైనా లోపం అంటే ఫెసిలిటీస్ ఏమైనా లేకనే ఏమైనా ఇబ్బంది పడుతున్నారు మీరు ఏమైనా
లేదండి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఉన్నాయా? అంటే మీకు ఏమైనా సైకిల్ స్టాండ్ కానీ ఇలా ఫుడ్ విషయంలో కానీ బిల్డింగ్ విషయంలో కానీ మనకి ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉన్నాయా మీకు?
లేదండి, అన్నీ బాగానే ఉన్నాయి. ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి.
అన్నీ బాగున్నాయి, పర్లేదా? గవర్నమెంట్ అంతా బాగానే పనిచేస్తుంది మీకు?
బాగానే పనిచేస్తుంది అన్నయ్య.
ఈసారి విద్యా విధానంలో మార్పులు ఏమైనా కనిపించినాయి కదా?
కనిపించింది.
ఓకే.